హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ vlog చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ vlog వచ్చి ఇక్కడైతే పొద్దున్నే ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే టిఫిన్ చేసేసారు, ఇంకా మేము కూడా టిఫిన్ చేస్తున్నాము. ఇంకా టిఫిన్లు కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాము. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా కర్రీకి అయితే చెల్లి ఉల్లిపాయలు అవి కట్ చేస్తుంది అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మునక్కాయలు తీసుకొచ్చాం కదా, ఇంకా మునక్కాయలు ఉంటే టమాటా కోడిగుడ్డు వేసి కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకో పక్కన అయితే ఎగ్ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అక్కయ్య వాళ్ళ మామగారు కొంచెం విలేజ్ అనేసరికి త్వరగా తినే అలవాటు ఉంటుంది కాబట్టి పదకొండింటికల్లా వాళ్ళకి వంట అయిపోవాలి. ఇంకా మాకైతే ఇంట్లో పని అయ్యి టిఫిన్లు అయ్యేసరికి కొంచెం లేట్ అయ్యింది. ఇంకా కర్రీ ఉడికేసరికి ఇంకొంచెం టైం ఎక్కువ అవుతుందని చెప్పి ఇంకా ఆయనకి విడిగా అయితే ఒక రెండు ఉల్లిపాయలు కోసేసి ఎగ్ ఫ్రై ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. ఫ్రై అయితే అయిపోతుంది. ఇంకో పక్కనైతే కర్రీకి ఉల్లిపాయలు అవి మగ్గుతున్నాయి అన్నమాట. ఇంకా చెల్లైతే మునక్కాయలు టమాటాలు కట్ చేసేసింది. ఇంకా ఉల్లిపాయ కూడా మగ్గిపోయిన తర్వాత టమాటాలు మునక్కాయలు కోడిగుడ్డు ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా కూర అయితే రెడీ అవుతుంది. ఇంకా కర్రీ అయితే రెండు పూటలకి ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా ఆవకాయ పడుతున్నాము. మళ్ళీ ఇంకా ఆవకాయ అయ్యి మళ్ళీ వంట ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా రెండు పూటలకైతే కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇంకా భోజనాలు కూడా అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చి కూర్చున్నాం అనమాట. పిల్లలైతే వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నారు. ఆవకాయలోకి కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలే పడతాయి కాబట్టి పాపం వాళ్ళు ఇందాక నుంచి ఒలుస్తున్నారు అనమాట. ఇంకా రాహుల్ అయితే నన్ను కూడా ఒలు కూర్చొని అనేసి అని లాగుతున్నాడు అనమాట. ఇంకా బావగారు అయితే కాయలు తీసుకొచ్చారు. ఇంకా ఈ కాయలకి తొడేలాగా ఉంటాయి కదా, తొడేలు అవి తీసేసి కొంచెం సొనకారుద్ది కదా, సొనంతా కూడాను రుద్ది కడగమనేసి అంటే ఇంకా చెల్లి రాహుల్ అయితే ఇక్కడ కాయలు కడుగుతున్నారు.
ఉమ్.
అయిపోయింది మొత్తం.
స్పూన్ ఉంది ఇక్కడ.
కాయలన్నీ శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇంకా అక్క అయితే తడి లేకుండా తుడుస్తుందనమాట. కాయలు కూడా చాలా బాగున్నాయన్నమాట. ఒక్కొక్కసారి కాయలకి జీడి లోపల జీడి దగ్గర కొంచెం మట్టిలా ఉంటుంది, కానీ కాయలకైతే అలా లేదు. అదే మట్టి ఉన్నట్టయితే ఆ లోపలంతా అదంతా క్లీన్ చేసి తుడుచుకొని చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుందన్నమాట. ఇంక ఇవి నీట్గానే ఉండటం, లోపల ఆ జీడి దగ్గరది కొంచెం పొర ఉంటుంది, ఆ పొర లాగేసుకుంటే సులువుగా అయిపోతుంది. ఏది కొంచెం పోసి అది తెస్తే తాగుతాం.
కింద దేవి అడిగేస్తుంది దంచొస్తుంది.
ఉప్పు
అయ్యి తుడిసి
ఈ ఇట్లా వేసేయండి.
అది ఇచ్చా మీ అమ్మకు.
ఉండాలి దీంట్లో.
చిన్నవి ఉండాలి.
పెద్ద తెచ్చు. అన్న అన్నిట్లో భలే ఎక్స్పర్ట్ అమ్మా. చాలా నేర్చుకున్నారు మీ అన్ని.
ఇంకెక్కడైతే బావగారు పనసకాయ తీసుకొచ్చి కోస్తున్నారనమాట. విడిగా పనస పిక్కలు తీసుకొచ్చేవారు. అవి అయితే పిల్లలకి ఏటికి సరిపోవట్లేదని చెప్పి ఇంకా కొట్టుల దగ్గర తోటలో ఉన్న కాయలు అమ్ముతుంటారు కదా, ఇంకా అలా కాయలు ఉంటే కొట్టుల దగ్గర తీసుకొచ్చారనమాట. తొనల కింద కొనుక్కుంటే ఇంకా ఎక్కువ రేటు, ఇలా కాయ తెచ్చేసుకుంటే చక్కగా ఎక్కువ తొనలు వస్తాయి, కొంచెం రేటు కూడా తక్కువ పడుద్ది అనమాట.
ఇంకా మామిడికాయ ముక్కలన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఆవకాయ పడటానికైతే కారం అవన్నీ కూడా కొలుస్తున్నారు.
మెంతిపిండి కూడా పట్టు.
బాగుంటుంది.
ఇట్రా
చాలా
ఎయ్ వెయ్యి, పర్లేదు కొంచెం. పసుపు
చాలు.
చాలు చాలు చాలు. వెయ్యి.
డబ్బా
చాలు.
జాగ్రత్త.
తీయని.
నాకు
కరెక్ట్గా అయింది దాన్ని.
చాలు.
అంత పచ్చడి కింద.
ఇలాగ
ఇంకా ఆవకాయ మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా చివర్లోని కొంచెం ఆవకాయ గ్రేవీ ఉంటుంది కదా, ఇందులోని చక్కగా వేడివేడి అన్నం వేసుకొని చక్కగా కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చివర్లోనైతే ఇంకా రైస్ తీసుకొచ్చేసి కొంచెం నెయ్యి కూడా వేసుకొని ఇంకా బావగారు అయితే అన్నం మొత్తం కలిపేసి ఇంకా అందరికీ అయితే ముద్దల కింద పెడుతున్నారు.
అడుగుతారా?
ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.